నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఒక మంచి ఏరియాలో ఉన్న ఓపెన్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క 125 గజాల ఓపెన్ ల్యాండ్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అన్ని వివరాలు తెలియజేస్తాను. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపుల రోడ్ సెంటర్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు 125 గజాలండి. ఈ 125 గజాల సైటు 22x51 కొలతలతో మనకి పైపుల రోడ్ సెంటర్కి, అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి పైపుల రోడ్ సెంటర్కి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ సైటు వెస్ట్ ఫేస్ తోటి ఉంటుందండి. ఇక్కడ మనకి 100 అడుగుల జక్కంపూడి ఇన్నర్ రింగ్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. అలాగే మనకి చుట్టూ ఇళ్ళుండి, కరెంటు సౌకర్యం ఉండి, రోడ్డు సౌకర్యం ఉండి, అన్ని రకాల సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ సైటు 125 గజాలు. ఇక్కడ మనకి గజం వచ్చి 37,500 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ తోటి మనకి 100 అడుగుల బైపాస్ రోడ్డుకి ఆన్ దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మనకి పైపు రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు రెడీగా కన్స్ట్రక్షన్కి రెడీగా ఉందండి. మంచి కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు 125 గజాల సైటు. ఇక్కడ మనకి అన్ని సౌకర్యాలతో ఉన్నటువంటి ఈ సైటు సేల్కు ఉంది, తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే ఈ యొక్క సైట్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ వచ్చే నెంబర్ ఉండి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి గజం 37,500 రూపాయలతో ఉన్నటువంటి ఈ సైటు వెస్ట్ ఫేస్ తోటి ఉంటుందండి. 125 గజాల సైటు, తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి పైపు రోడ్ సెంటర్కి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుందండి. Thank you అండి, thank you very much అండి.